పైనుంచి నీళ్లు పడుతున్నాయి. ఎండిపోయిన వైనం. ఆ తల్లి భారం మోయలేకపోతుంది, మోయలేని భారం, ఆకలేసిన ప్రాణం. దిక్కులేని జీవితం. ఆ చిన్న పాపకు డబ్బులు ఇస్తే నవ్వుతున్నట్టుగా చూస్తున్నాడు.
เขาจะได้อะไร ถ้าเขาทำแบบนี้ทุกวัน
అనాథైన వృద్ధాప్యం. ఇలా చేస్తే తనకేమొస్తుంది? ఇలా చేస్తే తనకేమొస్తుంది? ఇలా చేస్తే తనకేమొస్తుంది? ఇలా చేస్తే తనకేమొస్తుంది? ఏమీ రాదు.
เขาจะไม่ได้อะไรเลย
చివరికి తినడానికి తనకే సరిగా తిండి లేకుండా అయిపోయింది.
ไม่ได้ รวยขึ้น
ఇతను ఎప్పటికీ ధనవంతుడు కాడు,
ไม่ได้ออกทีวี
ఎప్పటికీ ఫేమస్ కాలేడు,
ไม่มีใคร รู้จัก ไม่ได้ มีชื่อเสียงที่ มากขึ้น
ఎప్పటికీ గొప్పవాడు కాలేడు. కానీ తనకేమొస్తుంది? ఇప్పుడు చూద్దాం. ఆ పిల్ల లేదు. నీ సహాయం ఎప్పటికీ వృధా కాదు.
เพราะสิ่งที่เขาได้ คือ ได้แค่ ความรู้สึก
అతనికి మిగిలింది ఆస్తి కాదు, మిగిలింది అంతస్తు కాదు, కానీ ఆప్యాయత, ఆనందం
ได้เห็นความสุข
మిగిలింది,
ได้เข้าใจ
ఆత్మసంతృప్తి,
ได้ความรัก
ఆప్యాయత సంపాదించాడు.
ได้ในสิ่งที่เงินซื้อไม่ได้
అనురాగం సంపాదించాడు. అతని వల్ల మొక్క చిగురించింది, అతని వల్ల ఆ బిడ్డ చదువుకుంది, అతని వల్ల ఆమె ఇవ్వడం నేర్చుకుంది.
ได้โลก ที่ สวยงามกว่าเดิม ได้ในสิ่งที่เงินซื้อไม่ ได้
అతడు ఎక్కడ ఉంటే అక్కడ ఉప్పులా జీవించాడు. మరి నువ్వు ఎలా జీవించబోతున్నావు? చేసినవి చిన్న పనులే, కానీ ప్రపంచాన్ని బహుగా ప్రభావితం చేసినాయి. నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉప్పులా జీవించాలి.